ఏమండి, ఈరోజు బోధకులైన వాళ్ళు వచ్చి ఏం చేసేశారు? మొత్తం తలక్రిందులు చేసేసారండి. అంటే ఎవరికి తోచిన బోధ, బైబిల్లో ఎవరికి నచ్చిన భావన. ఒక ఆయనేమో తండ్రి కుమారుడు కాదంటాడు, ఒక ఆయనేమో తండ్రి కుమారుడు అంటాడు, ఒక ఆయన కుమారుడు దేవుడు అంటాడు, ఒక ఆయన దేవుడు కాదంటాడు. భిన్నాభిప్రాయాలు ఇవన్నీ ఒకే బైబిల్ నుంచి భిన్నాభిప్రాయాలు. కనుక ఇలాంటి బోధనలు ప్రజల మధ్య ఉండటం వలన ఈ సందర్భాన్ని బట్టి యాకోబు మూడు ఒకటి అన్నాడు, ఒరే మీలో అనేకులు బోధకులు కాకండ్రా, చెడిపేస్తున్నారు బోధని, ఆఖరికి వీధుల్లోకి వచ్చి కొట్టుకుంటున్నారు మీరంతా. బోధకులందరూ ఈరోజు ఎలా తయారయ్యారు? నీ బోధ రైటా నా బోధ రైటా అని సోషల్ మీడియా వేదిక మీదకి వచ్చి ప్రజలందరూ చూస్తుండగా ఏమండి ఒకడు ఒకడు ఒకరికి ఒకడు జుట్టు పట్టుకొని, అంటే జుట్టు పట్టుకొని అంటే దాని ఉద్దేశం అదే, యుద్ధం అంటే ఏంటి, గొడవ అంటే ఏంటి, అల్లరంటే ఏంటి? ఎలాగైతే రోడ్డు మీద ఇద్దరు వీధి రౌడీలు కొట్టుకుంటారో దెబ్బలాడుకుంటారో అలా ఈరోజు నా బోధ రైట్ అంటే నా బోధ రైట్ అని. <laughs> కనుక ఇలాంటి బోధకులైన వాళ్ళు తయారవుతున్నారు కాబట్టి మీరు అలాంటి బోధకులు కావద్దు, మీరు అలాంటి బోధకులు కాకండి. మరి ఎలాంటి బోధకులు కావాలి? ఉన్నది ఉన్నట్లుగా సమాజానికి అవసరమైన వాక్కులను ప్రకటించండి. అది హెబ్రీ పత్రిక ఐదో అధ్యాయం పన్నెండవ వచనం. కాలమును బట్టి చూచితే మంచి బోధకులుగా ఉండవలసిన వారై ఉన్నారు. మీరు చాలా ఉత్తములైన బోధకులుగా మారాలి. నేర్చుకుంటున్నారు బైబిల్ని, అనేక సంవత్సరాలుగా చదువుతున్నారు. మరి చదువుతున్నప్పుడు బైబిల్లో మీకు విద్య రావాలి కదా, అనేక మందిని మీరు మార్చాలి కదా. ఎక్కడ మారుస్తున్నారు మీరంతా? ఒకడికొకడు పోటీ పడ్డానికే సరిపోతుంది. ఏమండి, వీళ్ళ జీవితకాలం అంతా పోటీ. అమాయకులైన పిల్లలు, అర్థం కాలేదండి బైబిల్ని. క్రీస్తును కాదన్న వాడి మీదకి దండెత్తండ్రా పిల్లలు అంటే ఏమండి వీళ్ళు ఎలా తయారయ్యారు? క్రీస్తును నమ్మిన నీ మీదకి దండెత్తానంటున్నారు. అప్పుడు నేను ఏమనుకుంటాను, చా చిన్నపిల్లడు వాడికి తెలియదు, తమ్ముడు తమ్ముడు అన్నయ్య మీద కాలు దూగుతున్నాడంటే ఏమంటాడు అన్నయ్య? ఒరే ఊరుకోరా తమ్ముడు, నువ్వు తమ్ముడురా, వెళ్ళు పక్కెళ్ళి నీతో గొడవ ఏంట్రా పో. ఏదో నాకేదో ఛాలెంజ్లు ఇస్తున్నాను, ఏదో స్పందిస్తాను అనుకున్నారేమో. వాళ్ళు ప్రేమించి నేను ఎవరి కోసం స్పందించను, వాళ్ళ కోసం తప్పుడుగా మాట్లాడను. ఎందుకంటే వాళ్ళు బైబిల్ సరిగ్గా చదవలేకపోతున్నారని బాధతో నేను మాట్లాడతానని అంతే. వాళ్ళ మీద నాకేం ద్వేషం, నాకేం కోపం ఏమండి? అదే బయట వాళ్ళు అనుకోండి, అమ్మా దొరికిందిరా అవకాశం ఇప్పుడే అని వీడు కూడా సోషల్ మీడియాలో ముందుకు వచ్చి ఒక పెద్ద పోస్ట్ పెట్టేసి అవతలోడు ఫోటో ఇవతలోడు ఫోటో వీడు ఫోటో వేసేసుకొని దేనికి ఇదంతా? ఓ ప్రజల్లో నువ్వు గొప్పడు అయిపోవాలి, ఓ డబ్బులు వచ్చేయాలి, అబ్బో పేరు వచ్చేయాలి.
అంటే దేవుడి దగ్గర ఘనత నీకు అక్కర్లేదన్నమాట. వీళ్ళు ఎవరి ఘనతను కోరుకున్నారు? ఈరోజు ప్రజలైన వాళ్ళందరూ కూడా, పేరు ప్రఖ్యాతలను ఆశిస్తున్న వారందరూ కూడా ప్రజల మధ్య కీర్తిని ఆశిస్తున్న వాళ్ళు. నిజంగా దేవుని మనసును చూస్తే దేవుడి అర్థమైతే ఒకే ఒక్క మాట కీర్త పాత నిబంధనలో దేవుడు రాయించాడు, సహోదరులు ఐక్యత కలిగి ఉండుట.
ఎంత కీర్తనలు.
ఎక్కడన్నాడు? కీర్తనల గ్రంథం నూట ముప్పై మూడు ఒకటి.
సహోదరుల ఐక్యత కలిగి
కీర్తనల గ్రంథం చూడండి అర్ర, తండ్రి మనస్సులోని మాట అది. మీరంతా బ్రదర్స్ కదా, మనమంతా సహోదరులం. ఎలా? క్రీస్తు రక్తాన్ని బట్టి సహోదరులం, దేవుని యొక్క ఆత్మను పంచుకున్నందుకు, పరిశుద్ధాత్మను పంచుకున్నందుకు సహోదరులం, దేవుని గర్భాన పుట్టినందుకు మీరందరూ నా సహోదరులు. ఈ సహోదరులంతా ఎలా ఉండాలని దేవుడు క్రీస్తు పూర్వం కోరుకుంటున్నాడు?
సహోదరుల ఐక్యత కలిగి
సహోదరులు ఐక్యత కలిగి ఉండుట ఎంత మేలు, ఆహా ఎంత మనోహరం అని కిందకంటున్నాడు చూడండి.
ఎంత మే ఎంత మనోహరం.
అది ఎలా ఉంటుందంటే, అది తల మీద పోయబడి అహరోను గడ్డము మీదుగా కారి అతని అంగీల అంచుల వరకు అది నిజంగా ఆ సువాసన జారిపోతే ఆ పరిమళ తైలము లాంటిది నాకు.
అది తల మీద పోయబడి అహరోను గడ్డము మీదుగా కారి అతని అంగీల అంచు వరకు దిగజారిన పరిమళ తైలం వలె నుండును.
దేవుడు అంటున్నాడండి, సహోదరుల ఐక్యత కలిగి ఉంటే అది మంచి పరిమళాన్ని ఇచ్చే తైలం లాంటిదట. మరి సోషల్ మీడియాలోకి వచ్చేటి డి అంటే డి, సై అంటే సై, చూసుకుందామా, కొట్టుకుందామా, అరుచుకుందామా, కరుచుకుందామా అనేసి అంటే ఏమనుకుంటాడు? ఒరే ఏంట్రా నా నా పిల్లంతా మీరేంట్రా ఇలా కాట్లాడుకుంటున్నారట్రా, వీధి కుక్కల్లా కరుచుకుంటున్నారేంట్రా మీరంతా? వద్దురా నాన్న వద్దురా, మీరంతా ఐకమత్యంతో ఉండాలిరా బిడ్డలారా. దేవుడు అంటున్నమాట, సహోదరుల ఐక్యత కలిగి ఉండుట ఎంత మేలు, ఎంత మనోహరం, అది దేవునికి ఇష్టమైనది, నా మనస్సుకు నచ్చేదది, మనోహరమైనది, అది ఒక మంచి సువాసన లాంటిది.
ఎంత మనోహరము.
దేవునికి యాజకత్వం చేసి అహరోను గడ్డము మీద నుంచి కారంటున్నాడు. ఎందుకంటే అహరోనే మొదటి యాజకుడు కదా, అందుకు చెప్తున్నాడు దేవునికి ప్రజలకి మధ్యవర్తిగా ఉన్న అహరోను గడ్డము మీదుగా కారిన పరిమళ సువాసన తైలము వంటిది కదా అంటుంటే, మరి మాటలు ఏమైనా వీళ్ళకి అర్థమవుతున్నాయా? అర్థం కావట్లేదండి. ఎప్పుడు అర్థమవుతుంది చెప్పండి వీళ్ళకి?